మిధున రాశి వారికి శుభ ఫలితాలను ఇచ్చే చిట్కాలు. 1. Budha graha శాంతి కోసం పూజలు చేయడం. బుధుడు midhuna Rasi అధిపతి కావడంతో బుధగ్రహానికి సంబంధించిన మంత్రాలను జపించడం శుభప్రదం. మంత్రం ఓం భూం బుధాయ నమః. ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు జపించండి. 2. బుధవారం ఉపవాసం చేయడం. ప్రతి బుధవారం ఉపవాసం ఉండటం బుధ దోషాలను తొలగిస్తుంది. ఆ రోజున పచ్చి వస్త్రధారణ చేయడం, పచ్చి పండ్లు, మునక్కలు తినడం చాలా మంచిది. 3. విద్య మరియు వ్యాపార అభివృద్ధికి గణపతి పూజ. గణేశుడు బుద్ధిని ప్రసాదించేవాడు కనుక గణపతి పూజ విశేష శుభం ఇస్తుంది. ఓం గం గణపతియే నమః ఈ మంత్రం జపించడం చాలా మంచిది. 4. విష్ణు సహస్రనామం పారాయణం. మిధున రాశివారు శాంతిని, స్థిరతను పొందడానికి ఈ పారాయణం చేయడం వల్ల మంచి మార్పులు వస్తాయి. 5. తులసి మొక్కకు నీరు పోయడం. ప్రతిరోజు తులసి మొక్కకు నీరు పోసి ఆచమనం చేయడం చాలా శుభప్రదం. 6. అహింస మరియు సత్య మార్గంలో నడవడం. బుధుడు న్యాయబద్ధతకు ప్రతీక కనుక నిజాయితీగా, నైతికంగా జీవించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. శుభ ఫలితాలు: ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి, చదువులో విజయాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. మానసిక శాంతి, ఆరోగ్య అభివృద్ధి, కుటుంబంలో అనురాగం కూడా పెరుగుతుంది.